భారీ వర్షాలు ఆపై మోంతా తుఫాన్తో అతలాకుతలమైన బద్వేల్ ప్రజలను సంరక్షించడంలో రెవెన్యూ, మున్సిపల్ సిబ్బంది, పోలీస్, ఆరోగ్య శాఖ పనితీరు పట్ల ప్రజలు తమ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మోంతా తుఫాన్ ముప్పును 4 రోజులు ముందుగానే ప్రజలకు వివరించి వారిని అప్రమత్తం చేయటం పట్ల RDO Chandramohan, Badvel municipal commissioner Narasimha Reddy తమ సిబ్బందితో కలిసి విధులు నిర్వహించడం నిజంగా గ్రేట్. ఇక పోలీస్ యంత్రాంగం మాత్రం భారీ వర్షాలను కూడా లెక్క చేయకుండా చెరువులను పరిశీలించడంతో పాటు వాటిపై గట్టి నిఘా పెట్టడం పట్ల ప్రజల అభినందనలు పొందుతున్నారు. మోంతా తుఫానుకు ముందు వారం రోజులు రాష్ట్రాన్నే వర్షాలు ముంచెత్తాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకు ప్రభుత్వ అధికారులు RDO Chandramohan, municipal commissioner Vakamalla Narasimha Reddy, ఎంఆర్ఓలు ఉదయ భాస్కర్ రాజు, త్రిభువన్ రెడ్డి, సిఐలు లింగప్ప, కృష్ణయ్య, ఎస్ఐలు సత్యనారాయణ, శ్రీకాంతులు ప్రతి ఒక్క యంత్రాంగం స్పందించడం పట్ల గతంలో ఎన్నడూ ఈ విధంగా లేదని పబ్లిక్ టాక్.
సార్.